శ్రీకాళహస్తి ఆలయం వద్ద మహిళా aghori సృష్టించిన ఉద్రిక్తతకు తెరపడింది. నగ్నంగానే ఆలయంలోకి వెళ్లి స్వామిని దర్శించుకుంటానని పట్టుపట్టిన మహిళా aghori ఎట్టకేలకు దిగొచ్చింది. విశాఖ నాగక్షేత్రం పీఠాధిపతి యోగి ప్రభాకర్ సూచనతో వస్త్రాలు ధరించింది. దీంతో గురువారం రాత్రి ఆలయ సెక్యూరిటీ సిబ్బంది బందోబస్తుతో అఘోరికి స్వామివారి దర్శనం చేయించారు. అంతకుముందు ఆలయం ఎదుట మహిళా aghori ఆత్మహత్యాయత్నం చేయడం స్థానికంగా భయాందోళనలు రేకెత్తించింది. నగ్నంగా ఆలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన మహిళా అఘోరిని సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. దీంతో ఆగ్రహించిన మహిళా aghori ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నం చేసింది. కాళహస్తి పోలీసులు అడ్డుకొని నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వినిపించుకోలేదు. దీంతో పోలీసులు విశాఖ నాగక్షేత్రం పీఠాధిపతి యోగి ప్రభాకర్ను ఆశ్రయించారు. యోగి ప్రభాకర్ వీడియో కాల్ ద్వారా మహిళా అఘోరితో మాట్లాడారు. వస్త్రాలు ధరించాలని సూచించడంతో మహిళా aghori అంగీకరించారు. రాత్రిపూట ఎర్రటి వస్త్రం ధరించి వచ్చిన మహిళా అఘోరిని ఆలయ సెక్యూరిటీ సిబ్బంది నేరుగా స్వామివారి దర్శనానికి తీసుకువెళ్లారు. కాగా ఈ ఘటనపై కాళహస్తి ఆలయ ఈవో బాపిరెడ్డి స్పందిస్తూ ఆలయ సాంప్రదాయాల ప్రకారం సాంప్రదాయ దుస్తులతో ఎవరైనా వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చని చెప్పారు.
రాజా రాజా రాజా.